వైసీపీకి అనుకూలంగా యాత్ర 2 సినిమా ఎప్పుడైతే రిలీజ్ అయిందో అందరి దృష్టి ఇప్పుడు వ్యూహం మీదే పడింది. రామ్ గోపాల్ వర్మ సినిమా. రామ్ గోపాల్ వర్మ సినిమా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటారు. ఎందుకంటే ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని బాగా వాడుకుంటారు, ఆల్రెడీ వాడేసుకుంటున్నారు. అయితే నవంబర్ 9న రిలీజ్ అవ్వాల్సిన సినిమా వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తుంది. ఎట్టకేలకు ఫిబ్రవరి 23వ తేదీన విడుదలకు సిద్ధమవుతుంది. అన్ని ఆటంకాలను తొలగించుకుని రామ్ గోపాల్ వర్మ విడుదలకు రెడీ అవుతున్నారు. వాస్తవానికి ఈ విడుదలకు సంబంధించి, వ్యూహం సినిమా విడుదలకు సంబంధించి రామ్ గోపాల్ వర్మ గారు రచించిన వ్యూహంలో ఆయన సక్సెస్ అయ్యారు. అందుకే ఇప్పుడు విడుదలకు సిద్ధం అవుతుంది అనేది. మరి ఇక వ్యూహం సినిమా సక్సెస్ అవుద్దా లేదా అంటే విడుదల అయిన తర్వాత చూడాలి. ఎందుకంటే దాదాపుగా 3 నెలల పాటు ఈయన న్యాయ పోరాటం చేశారు. ఇప్పుడు ఎట్టకేలకు 23వ తేదీన 500 థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు వర్మ. దీనికి సంబంధించి Lokesh వ్యూహానికి thanks అని ఒక ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చారు. మరి ఎందుకో అది ఆయనకే తెలియాలి. ఎందుకంటే వివాదాలను మరింత రెచ్చగొట్టి రాజేయడంలో రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు నెంబర్ 1 ప్లేస్లోనే ఉంటారు. కాబట్టి ఎవరైతే ఆ సినిమాను అడ్డుకోవాలంటూ పిటిషన్ వేశారో, నారా Lokesh గారు ఎటువంటి శబ్దాలు అయితే చేశారు దానికి ఆయన కౌంటర్ ఇచ్చినట్టు అనమాట ఆ ఫ్లయింగ్ కిస్లు ఇవన్నీ. ఏది ఏమైనా ఇప్పుడు వ్యూహం అనేది వైఎస్ఆర్ మరణానంతరం జరిగిన సంఘటనలు Jagan సీఎం అయ్యేంత వరకు ఉంటే, శపథంలో మాత్రం Jagan సీఎం అయ్యాక జరిగిన సంఘటనలు, అలాగే 5 ఏళ్ల పాలనలో చోటు చేసుకున్న పరిణామాలు ఉంటాయి. ఈ మూవీ పూర్తిగా తన ఆలోచనల మేరకు తీశాను అనేది ఆర్జీవీ చెబుతున్నమాట, Jagan కోసం కాదు అనేది. కాకపోతే ఎలాగా ఇంకా కాదు అన్నా అవునన్నా ప్రజలైతే నమ్మరు కదా. వ్యూహం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలంగా ఉంటుందనేది. ఏది ఏమైనా ఇది ఎంతవరకు వైసీపీ గ్రాఫ్ పెంచుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి రేపు ఎన్నికల్లో గెలుపు సాధించడానికి ఈ సినిమా ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది, రామ్ గోపాల్ వర్మ గారు సక్సెస్ అవుతారా లేదా చూద్దాం.